Hello friends, hi, welcome to my channel Bibbu creation. Present మేమైతే టెంపుల్కి వచ్చేసాము. అండ్ మా అత్తయ్య పొంగల్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు దేవుడి నైవేద్యం కోసము. అండ్ ఎక్కడికి వచ్చేసామంటే శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పెద్దకాకాని. ఇది గుంటూరు జిల్లాలో ఉండిద్ది. అండ్ అకేషన్ ఏంటంటే ఈరోజు మా మరిది గారి అబ్బాయిది అన్నప్రాసనం. ఇక్కడ నేను ఒక ఫ్లవర్ చూశాను. ఈ పగడం పూలంట, పీచ్ కలర్లో ఉన్నాయి అండ్ శంఖం పూలు. ఇది పగడం పూల ట్రీ. ఫస్ట్ టైం చూస్తున్నాను పగడం పూల ట్రీ అంట. అది శివుడికి చాలా ఇష్టమైన పువ్వు అంట. చాలా బాగుంది, ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ శంఖం పూలు ఆల్రెడీ నేను చాలాసార్లు చూశాను, మా ఇంట్లో కూడా ఉన్నది ఆ చెట్టు. పగడం పూలు మాత్రం ఫస్ట్ టైం చూశాను. మీలో ఎంతమందికి ఆ పువ్వు గురించి తెలుసు, చూసారా? నేను ఈ పువ్వుని టెంపుల్లో ఉన్న చెట్టుకే చూశాను. అండ్ ఇక్కడ మా ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు. తిను మా మరిది వాళ్ళ అమ్మాయి హేమాక్షర, తనకు ఇప్పుడు తమ్ముడు పుట్టాడనమాట. ఆ బాబుకే అన్నప్రాసన కార్యక్రమం జరుగుతుంది. అది మేము ఆరో నెల వచ్చిన ఆరో రోజుకి చేస్తారు. అండ్ ఆ బాబు ఇక్కడే ఉన్నాడు, వాళ్ళ అమ్మ దగ్గర ఆడుకుంటున్నాడు. బాబు నేమ్ వచ్చేసి జయ కార్తిక్ సత్య అని పెట్టాము. తను అప్పుడే నిద్ర లేచాడు, చాలా ఏడుస్తున్నాడు. అండ్ మార్నింగ్ 9 కల్లా మేము టెంపుల్కి రీచ్ అయ్యాము. ఎందుకంటే టెంపుల్కి వచ్చి మళ్ళీ నైవేద్యం ప్రిపేర్ చేసి స్వామివారి దర్శనం అయినాక అన్నప్రాసనం కార్యక్రమం మొదలు పెట్టాలి. అందుకని 9 కల్లా వచ్చేసాము. ఆల్రెడీ మా అత్తయ్య గారు పొంగల్ రెడీ చేసేసారు. ఇంకా అందరం మేము పొంగల్ని తీసుకుని పిల్లలందరినీ తీసుకుని ఫ్యామిలీతో కలిసి స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరాము. ఆ రోజు ఫ్రైడే కాబట్టి క్రౌడ్ అయితే అంతగా లేరు. ఎప్పుడు వెళ్ళినా మేము మా ముగ్గురు పిల్లలకి అన్నప్రాసనం అక్కడే చేసాము. కానీ అప్పుడు చాలా క్రౌడ్గా ఉంది, చాలా హడావిడిగా ఉండేది, ఖాళీ ఉండేది కాదు. చాలా ఇబ్బంది పడ్డాం పిల్లలతో. కానీ ఆ రోజు మాత్రం చాలా ఖాళీగా ఉంది. ఇది స్వామివారి గుడికి వెళ్ళడానికి మార్గము. పొంగలు చేసిన ప్రాంతం నుండి మనం ఫ్రంట్కి వెళ్ళాలి. పొంగలి టెంపుల్కి బ్యాక్ సైడ్ ఉండిద్ది. ఇక్కడ వాహనాలకి పూజ కూడా జరిపిస్తారు. ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి మరి పూజ చేయించుకుంటారు. ఇక్కడ మనకు దర్శనానికి కావాల్సిన వస్తువులన్నీ ఉంటాయి. ఇది లోపల వెళ్ళడానికి కాళ్ళు కడుక్కోవడానికి బావి. ఆ బావిలో తాబేళ్ళు కూడా ఉన్నాయి. మా పిల్లలు చాలా ఇష్టంగా చూశారు వాటిని. ఇది ధ్వజస్తంభం.
ఇంకా ఆలయం చుట్టూ మేము ప్రదక్షిణలు మొదలుపెట్టాం. పంతులు గారు 3 సార్లు ప్రదక్షిణలు చేసి స్వామివారి దర్శించుకుని అభిషేకం చేపించుకుని రమ్మన్నారు. ఇక్కడ గుళ్ళో మట్టి వినాయకుడిని కూడా పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది. స్వామివారి అభిషేకం అయితే ఫస్ట్ టైం చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా, ఎలాంటి హడావుడి లేకుండా. అభిషేకం చేసిన తర్వాత మేము ఇంకా అన్నప్రసన్న కార్యక్రమంకి వచ్చాము. పంతులు గారు దానికి సంబంధించిన పూజ కూడా మొదలుపెట్టారు. ఈలోగా అన్నప్రసన్నం చేయించుకోవాల్సిన బాబు మాత్రం చిన్న నాప్ అయితే వేశాడు. మేము కూడా తనని పడుకోబెట్టి డ్రెస్ చేంజ్ చేసాము, ఇబ్బంది పెట్టకుండా ఉంటాడని. నెక్స్ట్ అన్నప్రాసనానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ పంతులు గారు అరేంజ్ చేస్తున్నారు. పొంగలి, బుక్కు, పెన్ను, గోల్డ్, మనీ, ఒక చిన్న పూలమాల బాబు మెల్లో వేస్తే వేస్తారు. ఇంకా బాబు నిద్రమత్తు పోయి యాక్టివ్గా ఉండాలని మేమందరం ఎంకరేజ్ చేస్తున్నాము, ఏం పట్టుకుంటాడా అని. చిన్న నిద్ర వేయటం వల్ల తను అంతగా ఏమీ ఏడిపించలేదు, ఇబ్బంది పెట్టలేదు, బాగా సపోర్ట్ చేశాడు. ఇది వీళ్ళ ఫ్యామిలీ, ఒక బాబు ఒక పాప, పాప పెద్ద పాప. నెక్స్ట్ అన్నప్రాసనానికి బాబుకి అరేంజ్ చేసాము. దాంట్లో ఏది పట్టుకుంటాడా అని అందరూ ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. ఇంకా పాకట్లేదు సరిగ్గా, కొంచెం ముందుకు వెళ్తున్నాడు. దేని మీద అయితే ఫస్ట్ చెయ్యి వేస్తే అది పట్టుకున్నట్టంట. మనీ మీద వేశాడు చెయ్యి. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ బుక్ అండ్ పెన్ను పట్టుకున్నాడు సెకండ్ టైము. తర్వాత వాళ్ళ మేనమామ చేత అన్నం ముట్టిస్తున్నారు. బంగారపు ఉంగరంతో అన్నం పెడుతున్నారు. కొద్దిగా పొంగలి పెడతారు. ఫస్ట్ టైం తనకు తీపి తగిలంగానే చాలా టేస్టీగా అనిపించింది. మారం చేయకుండా తినేస్తున్నాడు. ఫస్ట్ టైం మేనమామ చేతనే అన్నప్రాసన ముట్టిస్తారు. తర్వాత వాళ్ళ నానమ్మ, తిను మా అత్తగారు, వాళ్ళ నానమ్మ పెడుతున్నారు. చాలా బాగుందంట, కానీ ఎక్కువ పెట్టకూడదు, జలుబు చేసిద్ది అంటారు. ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి లైట్గా చిన్న మెతుకులాగా పెడతారు. అన్నప్రాసనం అయినాక అందరూ ఆశీర్వదిస్తున్నారు. నెక్స్ట్ మా ఫ్యామిలీ అన్నం ముట్టిస్తున్నాము. మేము పెద్దమ్మ పెదనాన్న వరుస అవుతాము. మా చిన్నబాబు ఒళ్ళో కూర్చుని నిద్రపోతున్నాడు. మార్నింగే లేవటం వల్ల అలసిపోయాడు. ఇంకా టెంపుల్లో ఖాళీగా ఉండటం వల్ల ఓన్గా నడిచి అలసిపోయడం వల్ల నిద్రపోయాడు. ఇంకా తనని పంపించేసి బాబుకి అన్నం ముట్టించాము.
మా పెద్ద బాబు మమ్మల్ని చూసి నేను కూడా తమ్ముకి అన్నం ముట్టిస్తాను అంటున్నాడు. మేము వద్దు నాన్న నీకు కుదరదు అంటే ఇంకా గోల గోల చేసేస్తున్నాడు, నేను వేస్తాను అంటున్నాడు. సర్లే అని తన చేత అక్షింతలు వేపిద్దాం అనుకున్నాం, అందుకని తన చేత అక్షింతలు వేపించాం. మా చిన్న బాబు ఉండుంటే తను కూడా నేను అక్షింతలు వేస్తాను అనేవాడు, తను పడుకున్నాడు. నెక్స్ట్ వాళ్ళ అన్నను చూసి చెల్లి కూడా నేను తమ్ముడికి అక్షింతలు వేస్తాను అంది. తను కూడా బాబుకి అక్షింతలు వేసి వాళ్ళ తమ్ముడిని ఆశీర్వదించింది. నెక్స్ట్ వాళ్ళ అమ్మా నాన్న బాబుకి అన్నం ముట్టించారు. వాళ్ళ తర్వాత వీళ్ళు బాబు వాళ్ళ అమ్మా నాన్న, తను మేనమామ, వాళ్ళు కూడా అన్నం ముట్టించారు. అన్నం ముట్టించి ఆశీర్వదించారు. జయ కార్తిక్ సత్య మాత్రం చాలా సపోర్ట్ చేశాడు, ఏడవకుండా చక్కగా ఉన్నాడు. వాళ్ళ అక్క మాత్రం చాలా గోల గోల చేసేస్తుంది, అక్కడి నుంచి లెగమన్నా కూడా లెగట్లేదు. అందరి చేత అక్షింతలు వేపించి ఇంకా నెక్స్ట్ వచ్చిన రిలేటివ్స్ని కూడా పెట్టమని అన్నం ముట్టించమని అడుగుతున్నాము. చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రశాంతంగా జరిగింది. నెక్స్ట్ వీళ్ళు మా అమ్మ నాన్న, వాళ్ళు కూడా తన బాబుకి అన్నం ముట్టించి ఆశీర్వదించడానికి వచ్చారు. మా ముగ్గురు పిల్లలకి కూడా అన్నప్రాసనం ఇక్కడే జరిగింది. తిను నాలుగో అబ్బాయి, నాలుగో అతను. అన్నప్రాసనం మాత్రం పెద్ద కాకానీలోనే జరిగిద్ది. ఇంకా ఫోటోగ్రాఫర్ ఫోటోలు చేస్తుంటే వీళ్ళందరూ ఏంటి అని చూస్తున్నాడు. నెక్స్ట్ బాబుకి జేజిమామ అండ్ తాతయ్య పెదనాన్న వరుస అవుతారు వాళ్ళు. నెక్స్ట్ లంచ్ కోసం మేము సేనాపతి మిలిటరీ హోటల్కి వచ్చేసాం. ఇదైతే మీకు షార్ట్ వీడియో అయితే పెట్టాను, వివరంగా అన్నీ చెప్పాను. ఇందులో బఫే సిస్టమ్ ఉంది వెజ్కి, నాన్ వెజ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది గుంటూరు నుంచి మంగళగిరి హైవేకి వెళ్ళే రోడ్లో కాజా టోల్గేట్కి లెఫ్ట్ పక్కన ఉండిద్ది. వెజ్ ఐటమ్స్ అయితే అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. నాన్ వెజ్ అయితే మనం ఏమైనా ఆర్డర్ ఇస్తే వాళ్ళు ప్రిపేర్ చేసి పంపిస్తారు. ఎవరికి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ వాళ్ళు తినచ్చు. మెయిన్లీ ఇక్కడ ఆడుకోవడానికి పార్క్ అయితే ఉంది, పిల్లలతో ఎంజాయ్ చేయడానికి. పొద్దునుంచి అలసిపోయి ఉండడం వల్ల పార్క్ రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఉయ్యాలలో అయితే ఊగారు. ఉయ్యాలలు అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా ఊగొచ్చు. అందుకే మేము కూడా ట్రై చేసాము. చిన్న చిన్న ఫౌంటైన్స్ అయితే ఉన్నాయి.
ఉయ్యాలలు ఉన్నాయి, రంగుల రత్నం ఉంది. ఇక్కడ మా అత్తయ్య ఉయ్యాల ఊగుతున్నారు. ఆవిడకు ఉయ్యాల ఊగటం అంటే చాలా ఇష్టం. నేను కూడా చిన్న ఇక్కడ రంగుల రత్నం లాగుంటే దాని మీద కూర్చుని తిరుగుతున్నాను. అది రొటేట్ అవుతూ ఉండిద్ది. అలా రొటేట్ అవుతా వీడియో తీస్తున్నాను. అందరు నన్ను ఇంతగా చూశారు, కానీ చూడటానికి బాగుండిద్దని తిరిగాను. కొంచెం సేపు తిరగగానే కళ్ళు తిరిగినాయి. ఇక్కడ వ్యూ అంతా చాలా డిఫరెంట్గా కనిపించింది రొటేట్ వల్ల. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేయండి. నెక్స్ట్ జయకార్తిక్ సత్యతో కూడా ఒక రంగుల రత్నం మీద రౌండ్ వేయించాను. చూస్తున్నాడు అన్నీ అమ్మో వెళ్ళిపోతున్నాయని. వీడియో అయితే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.